హలో అందరికీ, ఈరోజైతే నేను టేస్టీ టేస్టీ ఎంతో రుచికరమైన చామదుంపల కూరతో అయితే మీ ముందుకు వచ్చాను. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మార్కెట్లో దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టమాకండి. చికెన్ కూర లాగానే ఉంటుంది సేమ్. నేనే చెప్పిన టిప్స్తో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు చామదుంపలు అనేవి అలా ఉంటాయి. వాటిని మంచిగా పైన పొట్టంతా తీసేస్తే ఇలా వైట్ కలర్లో అవుతాయి. వాటిని తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాటిని కొంచెం వాటికి దానివల్ల కొంచెం చేతికి దురద అనేది వస్తుంది. సో చాలా జాగ్రత్తగా అయితే పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడైతే తయారీ విధానంలోకి వద్దాం. నేనైతే పొట్టు తీసేసి వాటర్లో ఉంచేసాను. అండ్ నెక్స్ట్ నేను ఒక కళాయి తీసుకొని దాంట్లోనే ఒక ఆనియన్ స్లైసెస్ లాగా కట్ చేసుకొని దాంట్లో రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలాగా కట్ చేసుకొని దాంట్లో రెండు ఎండు ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. వాటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాతకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను వాటర్లో అయితే ఉంచాను. ఇందాక ఏ కలర్లో ఉన్నాయి, ఇప్పుడు ఏ కలర్లో ఉన్నాయి. ఇందాకైతే కొంచెం మట్టి కలర్లో ఉన్నాయి కదా, ఇప్పుడైతే వైట్గా అయిపోయాయి. నేను పొట్టంతా తీసేసి వాటర్లో అయితే ఉంచేసాను. ఇప్పుడు పచ్చివాసన పోయే పోయిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాతకి ఇవి ఇవి చామదుంపలు అనేవి దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లోకి తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాతకి దాంట్లోకి కొంచెం నేను చెప్పడం మర్చిపోయాను, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఈ ముక్కలన్నీ వేసుకొని దాంట్లోకి కొంచెం వాటర్, నేనైతే వన్ గ్లాస్ అయితే పోసుకున్నాను. చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే పోసుకున్నాను. బాగా ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాతకి కొంచెం సేపు అయిన తర్వాతకి దాల్చిన చెక్క ఇంకా లవంగాలు మిరియాలు అయితే వేసుకున్నాను. దాంట్లోకి నేను రెండు టమాటోస్ అయితే కట్ చేసుకుని వాటిలో వేసేసుకొని వీటిని కూడా కలిపేసి మూత అయితే పెట్టేసుకున్నాను. మీరు ఒకవేళ కుక్కర్లో చేసుకోవాలన్నా కానీ ఇదే ప్రాసెస్లో అయితే చేసుకోండి. కొద్దిసేపు ఉడికితేనే లోపల ఈ ముక్క అనేది మంచిగా ఉడికిపోయి మెత్తగా అయిపోద్ది. సో నేనైతే వాటర్ పోసేసుకొని ఉడికించుకున్నాను. దాంట్లోకి కొంచెం చూస్తున్నారు కదా, అంతా వాటర్ అంతా తే అంటే ఎగిరిపోయాయి. ఇప్పుడు చిక్కబడిపోయింది, పులుసు అంతా చిక్కబడిపోయింది. దాంట్లోకి నేను కొద్దిగా కారం అయితే వేసుకున్నాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం. కారం వేసుకున్న తర్వాత ఒకసారి అయితే టేస్ట్ అయితే చూడండి. చూడండి ఎంత కన్సిస్టెన్సీ చూడండి, ఎంత చిక్కబడిపోయిందో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది. దీంట్లో కొద్దిగా నేను one and half spoon garam masala powder అయితే వేసేసుకున్నాను. వేస్ వేసుకొని వాటిని కూడా మంచిగా తిప్పుకున్నాను, కలుపుకున్నాను. అండ్ నెక్స్ట్ చూడండి కన్సిస్టెన్సీ చూడండి, నూనె అయితే పైకి తేలిపోయింది. నూనె పైకి తేలిందంటే తప్పకుండా కర్రీ అనేది కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోయింది అనుకోండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక ఒక టూ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసుకొని లాస్ట్కి కొత్తిమీరతోని ఫినిష్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఇంకా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ చికెన్ కర్రీ లేకపోతే చేపల పులుసు ఉన్నట్లే ఉంటుంది. సో తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి అయితే చూడండి. మార్కెట్లో మీకు చామదుంపలు దొరికితే వాటిని అస్సలు వదిలిపెట్టుకోకుండా ఇంట్లోని ఒక్కసారి నేను చెప్పిన టిప్స్తో ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీలో చాలామంది తినే ఉంటారు ఆ టేస్ట్. ఆ టేస్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా వండుకుంటారు కదా, టేస్ట్ బాగుందని చెప్తే వాళ్ళు కూడా వండుకొని చూస్తారు. సో నేను ఇప్పుడే సర్వింగ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్, లైక్ తప్పకుండా చేసుకోకుండా మర్చిపోకండి. అలాగే నచ్చితే షేర్ కూడా చేసుకోండి. మీ ఇంట్లో ట్రై చేసి చూసి నాకు కామెంట్ రూమ్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Thank you friends. Bye.